జరగబోతూ ఉంది. దీన్ని తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులు, అదేవిధంగా సాహిత్య ప్రేమికులు, విప్లవోద్యమంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళే కావచ్చు, అన్ని వర్గాల కులాల ప్రతినిధి ప్రజాయుద్ధ నౌక గద్దర్. ఈ తెలంగాణ జానపద సాహిత్యానికి పిత ఎవరంటే ప్రజాయుద్ధ నౌక గద్దర్. మరి ఈ యొక్క రాష్ట్రమే కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా గద్దర్ యొక్క సాహిత్యము హిందీలో ఉంది, మరాఠీలో ఉంది, ఈ దేశంలో ఉన్న అన్ని భాషలలో తన సాహిత్యం వచ్చింది. నిజంగా ప్రపంచంలో సాహిత్యంతో, ప్రజల సాహిత్యంతో, ప్రజల జానపదులతో ఒక నూతనమైన సాహిత్య నిర్మాణానికి పునాది వేసిన దాంట్లో ప్రపంచంలోనే మూడవ వ్యక్తి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తన యొక్క ఉద్యమ జీవితాన్ని, తను చేసినటువంటి సాహిత్య నిర్మాణానికి ఈరోజు జానపదాలు ఇన్ని వచ్చినాయి అంటే, ఆయన తర్వాత వచ్చినటువంటి ఈరోజు గోరటి వెంకన్న, జయరాజ్, అందెశ్రీ ఇటువంటి పెద్దవాళ్ళే కాదు, ఇప్పుడు వచ్చినటువంటి యంగ్ యూత్ తెలంగాణ సాహిత్యం వచ్చింది, దానికి కూడా పునాది ప్రజాయుద్ధ నౌక గద్దర్, ఒక లెజెండ్. ఆ లెజెండ్ యొక్క జయంతిని, వర్ధంతిని, ఆ వర్ధంతి నుంచి జరగాల్సింది ఏంటంటే జయంతుల నుంచి వాళ్ళ సాహిత్యం యొక్క వారసత్వ కొనసాగింపు జరగాల్సినటువంటి అవసరం ఉంది. తన యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ను అధ్యయనం చేసిన తర్వాత, భారత రాజ్యాంగాన్ని అధ్యయనం చేసిన తర్వాత, ఈరోజు రాహుల్ గాంధీ లాంటి వాళ్ళకి పాదయాత్రకి పునాది గద్దర్ గారు ఇచ్చిన రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని పట్టుకునే పాదయాత్ర చేశాడనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అంటే ఒక సాహిత్యము, తెలంగాణ సాహిత్యము, కవులు, గాయకులు, మేధావులు ఎలాగైతే తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ ఆవశ్యకతని ప్రభావితం చేశారో, మరి ఈ దేశాన్ని కాపాడుకోవడానికి, ఈ భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి తను చేసినటువంటి సాహిత్యాన్ని కూడా మనము బయటకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఆయనతో అనుబంధంగా పనిచేసిన కవులు, రచయితలు, మేధావులు, రాజకీయ పార్టీలో ఏ రాజకీయ పార్టీలో పనిచేసినా వాళ్ళ అనుభవాలను కూడా మనం పుస్తక రూపంలో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఇది గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అది ప్రారంభించారని నేనైతే అనుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మనం తెలంగాణలో గద్దర్ ఒక కులానికో ఒక మతానికో ప్రతినిధి కాదు, ఉత్పత్తి కులాల జీవితాలను ఆవిష్కరించినటువంటి వాడు. తెలంగాణ యొక్క బాధలను ఒక సింగరేణి సింగరేణి నేపథ్యంలో వచ్చిన పాటలు, అమ్మ నేపథ్యంలో వచ్చినటువంటి పాటలు, కార్మికుల నేపథ్యంలో వచ్చిన పాటలు, దళిత పులులమ్మ లాంటి 1980స్లో వచ్చినటువంటి పాటలు, వీటన్నిటినీ మనమంతా మొత్తం కూడా రికార్డు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందులో భాగమే ప్రజాయుద్ధ నౌక గద్దర్ యొక్క వర్ధంతిని తెలంగాణ వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలలో కూడా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. తను వదిలి వెళ్ళినటువంటి వారసత్వాన్ని, తను ఏదైతే చేయాలనుకున్నాడో, రాజకీయ మార్పులు జరగాలని కోరుకున్నాడు, సామాజిక న్యాయం జరగాలని కోరుకున్నాడు, ఆఖరికి దళితులలో అత్యంత వెనుకబడ వాళ్ళకి ఉపాధి అవకాశాలు, విద్యా అవకాశాలు, రాజకీయ ప్రాతినిధ్యం కావాలని కోరుకున్నటువంటి గొప్ప మహోన్నతుడు. తనను సాహిత్యం వరకే పరిమితం చేయొద్దు. ఈ దేశంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ మార్పులకి పునాదిని వేసిండు. ఆ పునాదిని అర్థం చేసుకున్న వాళ్ళు, ఆయనతో తిరిగినటువంటి వాళ్ళు పుస్తకాల రూపంలో రాయవలసిన అవసరం ఉంది. రాజకీయ పార్టీలలో పనిచేస్తున్న రాజకీయ నాయకులు ఇన్స్పైర్ అయి పనిచేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ బయటకు తన సాహిత్యాన్ని, తన అనుభవాన్ని, తన ఉద్యమ నేపథ్యాన్ని, తన త్యాగాన్ని ఈ యొక్క దేశంలో అన్ని ప్రాంతాలకు, అన్ని రాష్ట్రాలకు తీసుకెళ్లే ఇంగ్లీష్లో లిటరేచర్ రావాల్సిన అవసరం ఉంది, హిందీలో రావాల్సినటువంటి అవసరం ఉంది. మనం అందుకే గద్దరన్న యొక్క వర్ధంతి రవీంద్ర భారతిలో జరగబోతా ఉంది. అది 6వ తారీఖు రోజు మనమందరం కూడా 2 గంటలకు మొదలయ్యేటువంటి దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి అని తెలంగాణలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి, సంఘాలకి, అదేవిధంగా అన్ని యూనివర్సిటీలో ఉన్న మన విద్యార్థి లోకానికి, ఆయనతో కలిసి పనిచేసినటువంటి విద్యార్థి సంఘాలు, ఉస్మానియా యూనివర్సిటీలో అన్ని విద్యార్థి సంఘాలు ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళు. మేమే 2004లో వచ్చినప్పటి నుంచి అన్న నాకు పరిచయం. ఈ తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు కూడా ఆయన పాత్ర చాలా కీలకమైన రోల్ పోషించాడు. అందుకే మర్రి చెన్నారెడ్డి లాంటి వాళ్ళు అన్నారట, ఏమన్నారంటే ప్రజాయుద్ధ నౌక గద్దర్ తెలంగాణ ఉద్యమంలోకి వస్తే తెలంగాణ వస్తుందని చెప్పినటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. అందుకే మీరు ఏదైతే రవీంద్ర భారతిలో 6వ తారీఖున జరిగేటువంటి గద్దర్ వర్ధంతిని విజయవంతం చేయాలని చెప్పేసి అని పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.